రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా జీడీ నెల్లూరు మండలంలో లబ్ధిదారుల ఇంటి వద్దే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ చేస్తారని కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు. జిల్లా కలెక్టర్ శుక్రవారం ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను సమీక్షించారు. ఈ పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి మార్చి ఒకటిన శనివారం పదకొండు గంటల యాభై నిమిషాలకు జీడీ నెల్లూరు మండలం రామానాయుడుపల్లి గ్రామం వద్ద ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ చేరుకుని ప్రజాప్రతినిధులు, అధికారుల నుండి స్వాగత సత్కారాలు అందుకున్న అనంతరం పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు ప్రజాప్రతినిధుల సమావేశంలో పాల్గొంటారు. మధ్యాహ్నం ఒంటి గంటకు జీడీ నెల్లూరు మండల కేంద్రం చేరుకుని ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ లబ్ధిదారుల ఇంటి వద్దకు చేరుకుని పెన్షన్ పంపిణీ చేయనున్నారన్నారు. తదుపరి ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు పది సూత్రాల అంశంపై వివిధ ప్రభుత్వ శాఖలు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను పరిశీలిస్తారని, అనంతరం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు గ్రామస్తులతో ప్రజావేదిక కార్యక్రమం నిర్వహించనున్నారన్నారు. మధ్యాహ్నం మూడు గంటలకు రామానాయుడుపల్లి చేరుకుని స్థానిక ప్రజాప్రతినిధులతో సమావేశంలో పాల్గొంటారని, మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు హెలీప్యాడ్ చేరుకుని తిరుపతి తిరుగు ప్రయాణం అవుతారని కలెక్టర్ తెలిపారు.